Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పచ్చడి. పాలకూరతో ఎప్పుడు పప్పు ఫ్రై ఇలా కాకుండా ఈ విధంగా పచ్చడి కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఇది ఎలా చేయాలో చూద్దామా? ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని రెండు టీ స్పూన్లు శనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు, ఒకటి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగైదు ఎండుమిరపకాయలు, అలాగే ఒక టీ స్పూను ధనియాలు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మాడిపోకుండా ఈ విధంగా నిదానంగా వే వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ని ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. మరి బ్రౌన్ కలర్లో వేగనవసరం లేదు, కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. దీంట్లోకి నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఈ మూడింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలని ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇదే పొడిలోకి ఉల్లిపాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, చింతపండు, వెల్లుల్లి, ఇది కూడా వేసేసి అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసి దీన్ని పేస్ట్ చేసేసుకోవాలి. మెత్తని పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన మరి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా వేయించుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి చాలా సన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు కట్టల పాలకూరని వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ పాలకూరని ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా మగ్గనివ్వాలి. మనకు ఒక ఐదు నిమిషాల్లో చక్కగా కుక్ అయిపోతుంది పాలకూర. చూడండి, పాలకూర అయితే చక్కగా మగ్గింది. ఇది ఇంకొక రెండు నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. ఇప్పుడైతే పాలకూర కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పాలకూరలో ఆకుకూరల్లో ఎట్లయినా సాల్ట్గా ఉంటాయి కాబట్టి కొద్దిగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. ఇది వేసి కలుపు మొత్తం పాలకూర అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. అవసరమైన మేరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
మనకి అది పేస్ట్ కాస్త గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా కొత్తిమీర వేసేసి సన్నని మంట పైన ఒక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని కుక్ అవ్వనివ్వాలన్నమాట. మూడు నిమిషాల తర్వాత ఇది మనకైతే కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదండి, చక్కగా హెల్తీగా పాలకూర పచ్చడి రెడీ అయిపోయింది. సో మనము పాలకూరతోనూ ఈ విధంగా చాలా రకాల రెసిపీస్ చేసుకుంటాం. ఇలా పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇది రోటీలోకైనా బాగుంటుంది, అలాగే చక్కగా ఇలా వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది.
ఇలా కనుక చేస్తే పాలకూర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారనమాట. సో ఇందులో పాలకూర వేసినట్టు కూడా తెలియదు, అంత బాగుంటుంది. మనం చేసుకునే రోటి పచ్చట్లు ఎట్లా ఉంటాయో ఇది కూడా అదే విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఓకే అండి, చూసారు కదా, మరి నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.